శ్రీ కాళేశ్వర పుష్కరాలకు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
సుమారు ఒక వంద కిలోమీటర్ల దూరంలో మన ఖమ్మం దగ్గరలోకి రాగానే
స్థానానికి అయితే వెళ్ళడం వెళ్ళడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు శ్రీకాళేశ్వర పుష్కరాలకు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే తడికలపూడి గ్రామం నుంచి అయితే బస్సులు అయితే బయలుదేరింది అనమాట. ఇప్పుడైతే మనం అయితే శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం దగ్గర అయితే తడికలపూడిలో ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఉన్న వరకు అయితే బస్సు అయితే ఎక్కించుకున్నాం కొంతమందిని, ఇంకా కొంతమంది అయితే మనం అయితే పికప్లు అయితే ఎక్కించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే బయలుదేరడం అయితే సిద్ధంగా అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఓం నమః శివాయ.
మనం ఇప్పుడు ప్రగడవరం దాకా అయితే మనం సింగిల్ రోడేనండి. మనం అయితే అందరూ కూడా నిద్రపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి సత్తుపల్లి వెళ్ళి, సత్తుపల్లి నుంచి మనమైతే ఖమ్మం వెళ్ళి, ఖమ్మం నుంచి అయితే మనమైతే వరంగల్ వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే సత్తుపల్లిలో అయితే ఉండడం అయితే జరిగింది. మనం ఇప్పుడు ఖమ్మం దగ్గర దాకా అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ భారత పెట్రోల్ బంకులు అయితే డీజిల్ కొట్టించడానికి అయితే ఆపడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు సుమారు ఒక వంద కిలోమీటర్ల దూరంలో మన ఖమ్మం దగ్గరలోకి రాగానే మనం అయితే ఇప్పుడైతే పెట్రోల్ బంక్ దగ్గర ఆపడం అయితే జరిగింది. పెట్రోల్ అన్ని కొట్టించుకున్న తర్వాత మనమైతే ఇప్పుడైతే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం అయితే వరంగల్ వెళ్ళి, వరంగల్ నుంచి మనం అయితే ఆ, సరస్వతి నది పుష్కరాలకు కాళేశ్వరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఉదయం ఆరు గంటల లోపు అయితే మనం అయితే అక్కడికైతే చేరుకోవడం అయితే జరుగుతుంది. ఆ సరస్వతి నది పుష్కరాల దగ్గరికి వెళ్ళిన తర్వాత మన వీడియో అయితే మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
మనకి ఇంకా శ్రీకాళేశ్వరం మాత్రం ఇంకొక యాభై కిలోమీటర్లు అయితే ఉన్నదండి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆరు అయితే అవుతుంది.
త్రివేణి సంగమానికి మాత్రం అయితే కార్ పార్కింగ్ కాడ నుంచి ఆటోలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మొత్తం కూడా మనకైతే ఇదిగోండి రోడ్లు అయితే ఇలా వేయడం అయితే జరిగింది. మనకే ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుందని చెప్పడం అయితే జరిగిందనమాట. మనం ఎగ్జాక్ట్ గా మనకైతే ఏడింటికల్లా అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగిందనమాట. మనం అయితే ఇప్పుడు పుష్కర స్థానానికి అయితే వెళ్ళడం వెళ్ళడం అయితే జరుగుతుంది. త్రివేణి సంగమం అనమాట. మనకైతే కార్ పార్కింగ్ నుంచి నడవలేని వాళ్ళకైతే ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. చిన్న ఆటోలు అయితే యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది చూసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను అనమాట. మనం అయితే జస్ట్ ఇంకా నియర్ బై అయితే ఉన్నాం అనమాట.
ఇక్కడ పాతకాలం ఎడ్ల బండి సహాయంతో మనకైతే త్రివేణి సంగమం దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. వంద రూపాయలు మనిషికి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి టెంట్లు కూడా ఉన్నాయండి. మనం ఒకవేళ నైట్ స్టే చేయాలంటే కంపల్సరీ ఇక్కడైతే మనిషికి ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. మనతో పాటు వచ్చిన వాళ్ళు అయితే పూలును ఆ సరస్వతి నది పుష్కరాల్లో ఆ అమ్మవారికి అయితే అర్పించడానికి అయితే ఇలా దీపాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది
అనమాట. మన ముప్పై ఐదు మంది కూడా మొత్తం స్నానం ఆచరించడానికి అయితే వెళ్ళారనమాట. ఇప్పుడు మనం అయితే ఈ వీడియో అయితే ఎందుకు తీస్తున్నాం అంటే మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే ఇక్కడ అయితే చేయడం అయితే జరిగిందండి. కానీ వర్షం వల్ల మొత్తం కూడా పడడం వల్ల మొత్తం అయితే చెడిపోవడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం చూడొచ్చు, మొత్తం కూడా అన్ని కూడా తడిచిపోయినాయి అనమాట. ఒకసారి అయితే మనం అది క్లియర్ గా అయితే చూడొచ్చు.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇదే సరస్వతి నది పుష్కరాల ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే త్రివేణి సంగమం కూడా ఉన్నది. ప్రాణహిత, సరస్వతి అలాగే గోదావరి నదుల కలయిక ఇక్కడే ఉండడం అయితే జరిగింది. అదే విధంగా పెద్దలకైతే పిండ ప్రదానం అయితే చేయడం అయితే జరుగుతుంది.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ వచ్చేటప్పటికి ఈనాడు టీవీ అయితే ఇక్కడ రిపోర్టింగ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. మొత్తం అయితే పుష్కరాలు మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే పుష్కర స్థానం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఒకసారి అయితే చూసుకోవచ్చు.
ఓం నమ శివాయ సరస్వతి నమశుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్మే భవతు సదా.
అయితే ఇప్పుడైతే ఈ సరస్వతి నది పుష్కర స్థానం అయితే అయిపోయింది అనమాట. మొత్తం కూడా మా అమ్మగారు మా నాన్నగారు అయితే ఆల్రెడీ మొత్తం కూడా స్థానం అయితే ఆచరించేసాము. ఇప్పుడు మొత్తం కూడా మన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే వాళ్ళు కూడా వీడియో అయితే తీసుకుందాం. ఫ్రెండ్స్, మన తడికలపూడి నుంచి అయితే పుష్కర స్థానానికి అయితే మన బస్సులు అయితే వేయడం అయితే జరిగింది కదండి. ఇప్పుడైతే పుష్కర స్థానం అయితే మొత్తం అందరికి కూడా చేపించడం అయితే జరిగింది. కొంతమంది అయితే మన దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా మనం అయితే పుష్కర స్థానానికి అయితే వెళ్ళి వాళ్ళు కూడా ఆచరించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం అయితే శ్రీ కాళేశ్వర స్వామివారి అయితే టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి అయితే మనకు బస్సులు లగేజ్ అంతా పెట్టేసుకుని మళ్ళీ మనం అయితే ఆ శ్రీ కాళేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ముక్తేశ్వర స్వామివారి కూడా ఉండడం అయితే జరిగింది. ఒకే మూలమట్టం మీద మనకైతే ఆ రెండు శివలింగాలు అయితే ఉండడం అయితే జరిగింది కాబట్టి ఆ మొత్తం కూడా చూడడం అయితే జరుగుతుంది అనమాట.
ఈ సరస్వతి నది పుష్కరాల గురించి తెలుసుకున్నట్లయితే దక్షిణ భారతదేశంలో ఒకే ఒక్క చోట కాళేశ్వరంలోనే సరస్వతి నది పుష్కరాలు జరుగుతూ ఉండడం విశేషం అనమాట. ఇక్కడ ఉన్న కాళేశ్వర స్వామివారి టెంపుల్ చూసుకున్నట్లయితే కా ఒకే పానపట్టం మీద శ్రీ కాళేశ్వర స్వామివారి యముడుగాను, శ్రీ ముక్తేశ్వర స్వామి శివుడుగాను రెండు లింగ రూపాలు వెలిసాయన్నమాట. ముక్తేశ్వర స్వామి లింగంగా రెండు నాసిక రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాల్లో అభిషేకం చేస్తున్నప్పుడు ఎంత నీరు పోసినా ఒక్క చుక్క కూడా బయటకు రాకుండా భూమి లోపల నుంచి ప్రవహించి సరస్వతి నది రూపాన గోదావరి ప్రాణహిత నదులు సంగమంలో కలుస్తూనే ఇక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ మూడు నదుల కలయికే త్రివేణి సంగమం అని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ సరస్వతి నది పుష్కరాల నుంచి సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్లు శ్రీకాళేశ్వర స్వామివారి టెంపుల్ అయితే ఉన్నది. మేమైతే అందరం కూడా నడుచుకుంటూనే వెళ్ళామండి. ఒకవేళ నడవలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఒక ముప్పై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఆర్చి దగ్గర షాపులో మన తడిబట్టలు అన్ని లగేజ్ అంతా ఇక్కడ పెట్టి మనం దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది.
నది పుష్కర స్థానం ఆచరించిన తర్వాత ఇప్పుడైతే శ్రీ ముక్తేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
మనకి దర్శనానికి వెళ్ళాలంటే ఇటు సైడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి తూర్పు గోపురం అయితే రావడం అయితే జరిగింది. అక్కడ మనకైతే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగినది. ఆ స్వామివారి దర్శనం చేసుకుని బయటకు రాగానే ఉచిత అన్నదాన సత్రంలో అయితే మనం అయితే భోజనాలు చేసి మళ్ళీ మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది. వచ్చినప్పటికి ఇప్పటికి అసలు ట్రాఫిక్ అయితే సంబంధం లేదండి, చాలా ఎక్కువగా పెరిగిపోయింది అనమాట. మనం అయితే వరంగల్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.